మహాశివరాత్రి పూర్తి వివరణ, అర్థం, ప్రాముఖ్యత, ఉపవాసం ఎందుకు, పరిచయం. నమస్కారం మిత్రులారా, మా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చాలా పవిత్రమైన, శక్తివంతమైన పండుగ గురించి మాట్లాడుకుందాం. మహాశివరాత్రి. మహాశివరాత్రి అంటే ఏమిటి? ఈ రోజున ఉపవాసం ఎందుకు చేస్తారు? శివుని రాత్రంతా ఎందుకు పూజిస్తారు? దీనిలో ఆధ్యాత్మిక అర్థం ఏమిటి? ఈ వీడియోలో అన్నింటినీ సులభమైన తెలుగులో తెలుసుకుందాం. Om Namah Shivaya. మహాశివరాత్రి అంటే ఏమిటి? మహా అంటే గొప్ప, శివ అంటే మంగళకరుడు, రాత్రి అంటే రాత్రి. అంటే శివునికి అంకితమైన మహానిశ. ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో అమావాస్య రోజున మహాశివరాత్రి వస్తుంది. ఈ రోజు శివభక్తులకు అత్యంత ముఖ్యమైన రోజు. ఈ రాత్రి ఎందుకు ప్రత్యేకం? పురాణాల ప్రకారం ఈ రాత్రి శివుడు తాండవ నృత్యం చేశాడని, శివ పార్వతి వివాహం జరిగినదని, భూమిపై దైవశక్తి అత్యధికంగా ప్రవహిస్తుందని నమ్మకం. అందుకే భక్తులు రాత్రంతా మేలుకుని జపం, ధ్యానం చేస్తారు. రాత్రంతా మేలుకుని ఉండడం అంటే అజ్ఞానంపై జాగృతి. మహాశివరాత్రి ప్రాముఖ్యత. మహాశివరాత్రి కేవలం పండుగ మాత్రమే కాదు, ఇది ఆత్మపరిశుద్ధి రోజు. ఈ రోజు పూజ చేస్తే మనసుకు శాంతి లభిస్తుంది. చెడు ఆలోచనలు తొలగుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆధ్యాత్మిక ఎదుగుదల కలుగుతుంది. జీవితంలో సానుకూలత పెరుగుతుంది. శివుడు నిశ్శబ్దం, స్థిరత్వం, అంతర్గత శక్తికి ప్రతీక. ఈ రోజున ఉపవాసం ఎందుకు చేస్తారు? ముఖ్యమైన ప్రశ్న. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఎందుకు చేస్తారు? ఉపవాసం వల్ల శరీరానికి విశ్రాంతి లభిస్తుంది. ఇంద్రియాల నియంత్రణ సాధ్యమవుతుంది. మనస్సు పవిత్రమవుతుంది. భక్తిపై దృష్టి పెరుగుతుంది. శాస్త్రీయంగా కూడా ఉపవాసం వల్ల జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి లభిస్తుంది. కొంతమంది పండ్లు, పాలు తీసుకుంటారు, మరికొందరు పూర్తిగా ఉపవాసం ఉంటారు. అభిషేకం, బిల్వపత్రాలు ఎందుకు? మహాశివరాత్రి రోజున శివలింగానికి అభిషేకం చేస్తారు. పాలు పవిత్రతకు సూచకం. తేనె మాధుర్యానికి, నీరు శీతలత్వానికి, బిల్వపత్రాలు భక్తికి, ఆరోగ్యానికి. బిల్వపత్రాలు శివునికి ఎంతో ప్రియమైనవని శాస్త్రాలలో పేర్కొన్నారు. అభిషేకం అంటే మనలోని అహంకారం, కోపం, ప్రతికూలతలను కడిగివేయడం. రాత్రంతా జాగరణ ఎందుకు? ఈ రోజు భక్తులు భజనలు పాడతారు, మంత్రజపం చేస్తారు, ధ్యానం చేస్తారు. అత్యంత ప్రసిద్ధ మంత్రం ఓం నమః శివాయ.
ఈ జపం మనసుకు ప్రశాంతతనిస్తుంది. రాత్రంతా మేలుకొని ఉండడం అంటే అవగాహనతో జీవించడం. పురాణ కథలు. సముద్ర మథనం కథ. దేవతలు, అసురులు పాలసముద్రాన్ని మథించినప్పుడు ప్రాణాంతక విషం హాలాహల బయటకు వచ్చింది. ప్రపంచాన్ని రక్షించేందుకు శివుడు ఆ విషాన్ని తాగాడు. పార్వతీదేవి శివుని గొంతుపై చేతిపెట్టి విషం వ్యాపించకుండా చేసింది. అందుకే శివుడిని నీలకంఠుడు అంటారు. శివ పార్వతీ వివాహం. మహాశివరాత్రి రోజున శివ పార్వతి వివాహం జరిగిందని మరో నమ్మకం. పార్వతీదేవి తపస్సు చేసి శివుని పొందింది. ఇది భక్తి, సహనం యొక్క ప్రతీక. యోగశాస్త్ర దృష్టిలో యోగ సంప్రదాయంలో ఈ రాత్రి భూమిపై శక్తి సహజంగా పైకి ప్రవహిస్తుందని చెబుతారు. వెన్నెముక నిటారుగా ఉంచి ధ్యానం చేస్తే ఆధ్యాత్మిక ప్రయోజనం కలుగుతుందని నమ్మకం. అందుకే యోగులు రాత్రంతా జాగరణ చేస్తారు. ముగింపు. మిత్రులారా, మహాశివరాత్రి అంటే కేవలం ఆలయాలు, ఉపవాసం మాత్రమే కాదు. ఆత్మనియంత్రణ, శాంతి, అవగాహన, భక్తి, మార్పు. ఈ రోజున శివుని గుణాలను మన జీవితంలో ఆచరించుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లలో చెప్పండి. Thank you.